అమ్మినప్పుడు మీకు లాభం రావడం లేదు.
లేదు సార్.
లేదు సార్.
ఏం చేస్తున్నారు? యాభై శాతం మధ్యవర్తులు తీసుకుంటున్నారు, బోట్ ఇచ్చిన వాళ్ళు ఇంకొకరు,
అంతే సార్.
పెట్టుబడి వాళ్ళు ఇలా
పెట్టుబడులు.
పెట్టుబడి పెట్టిన వాళ్ళు చేసేసుకుంటున్నారు.
తీసుకుంటారు.
ఇవన్నీ తగ్గిస్తే మీ జీవితాల్లో ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుంది కదా అని ఆలోచిస్తున్నాను నేను.
అవును సార్.
అవును సార్.
అవును సార్, అయితే అలా చేస్తా.
కానీ వస్తే కానీ అంత మనకి అవకాశం ఇవ్వరు సార్.
వాళ్ళు ఇవ్వరమా, నేను ఇవ్వాలని గవర్నమెంట్ ఇచ్చి పద్ధతులే మారిస్తే,
లేదు సార్, సార్ మీరు ఇస్తే అవకాశం మాకు వస్తుంది సార్.
మీరు ఇస్తే మాకు
అదే అదే అదే.
పద్ధతులే మార్చి మీ ఆదాయాన్ని పెంచడానికి
కొంచెం మాకు అన్ని సదుపాయాలు కూడా బాగుంటాయి
పెంచండి సార్.
ఏమేమి ఉన్నాయి, ఇది ఎట్లా మార్పులు చేర్పులు చేయాలి, చేస్తే వస్తుందో ఆలోచిస్తున్నాను.
అదే సార్.
అందుకే నేరుగా వచ్చాను.
అవును సార్.
అవును సార్, మీరు రావడం మాకు సంతోషంగా ఉంది సార్.
నేను కూడా నేర్చుకుంటున్నా ఇప్పుడు. చేపలు ఎట్లా పట్టాలి, మీ కష్టాలు ఎట్లున్నాయి, ఏమి ఇబ్బందులు ఉన్నాయి.
అదే సార్.
సముద్రం దగ్గర పోయాం, వీళ్ళతో మాట్లాడాను, వరుసగా చూసుకుంటూ వచ్చాను.
అదే సార్. అవును సార్.
మీ రిపేర్లు, మీరు చేపలను పెట్టడం అన్నీ చూస్తున్నా.
సార్. అంటే ఏ టయానికి మేము వెళ్తామో ఏ టయానికి వస్తామో తెలియదు సార్.
అంతే సార్. సార్
నాకు అవన్నీ అర్థమైనా ఆ సిచ్యువేషన్లోనే ఇంకా దీన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎక్కువ ఆదాయం రావడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయి.
చెయ్యండి సార్.
ఏమి మా
ఎక్కువ ఆదాయం ఏంటి సార్, ఇక్కడ ఏంటంటే ఫిషింగ్ హార్బర్ ఉంటే మాకు
సార్ ఫిషింగ్ హార్బర్ ఒకటి సార్.
ఫిషింగ్ హార్బర్ అది వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఏంటంటే మనకి సార్, మనకి సబ్సిడీ ఏంటంటే ఎయిటీ పర్సెంట్ అంటే తగ్గుతుంది సార్.
ఆదాయం మాకు సంపాదించుకోవడానికైనా షర్ట్లు కానీ ఇలాంటివి ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు ఇవన్నీ నేను వర్కౌట్ చేస్తాను. అప్పుడు ఒకప్పుడు ఇచ్చేవాళ్ళం.
సార్ ఇది ఒక్కోసారి పూర్తిగా పాడైపోతుంది సార్. ఇది మామూలు చిన్న చిన్న ఉన్నాయి రప్పులు, ఒక్కోసారి పూర్తిగా ఇంక పంచి పోతాయి సార్.
అంటే నేనేమంటానంటే దీనికి సబ్సిడీ ఎయిటీ పర్సెంట్ ఎంతో తీసుకొని ఒక పద్ధతి ప్రకారం నేను ఇవ్వగలిగితే మీకు దీంట్లోనే ఇంత డబ్బులు ఇవ్వగలిగితే మీరు కూడా జాగ్రత్త చూసుకుంటారు. అటు కాకుండా ఎనభై పర్సెంట్ ఖర్చు ఇంత అవుతుంది, సంవత్సరానికి ఇన్ని వల్ల అవుతాయి, ఆ వాళ్ళకి ఎంత ఆ డబ్బులు ఇస్తే దీన్ని బాగా చూసుకుంటారు, ఆ డబ్బులు ఉపయోగపడుతుంది మీకు.
ఓకే సార్.
నేను ఆలోచిస్తాను. ఓకే, నమస్కారం అమ్మా.